బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అన్నగారి పార్టీ ఆవిర్భావంతోనే మన బీసీలందరికీ కూడా నిజమైన స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు ఎవరూ కూడా మన బీసీలు పట్టించుకోలేదు. మన బీసీ కులాల కోసం, మన బీసీల సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అధికారంతోనే మనందరం సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, అలాగే ఎమ్మెల్యేలుగా, రాష్ట్ర మంత్రులుగా, ఈ రోజు కేంద్ర మంత్రులుగా కూడా బీసీలు ఉన్నారు అంటే అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నగారు ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయ సాధన కొరకు నిరంతరము శ్రమిస్తున్నటువంటి శ్రామికుడు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు మన అభివృద్ధి బాగుండాలని నిత్యము తపించేటువంటి వ్యక్తి మహానాయకుడు మన చంద్రన్న. మొట్టమొదటిగా బీసీ ఫెడరేషన్ ఏర్పాటు చేసి వాటిని మళ్లీ కార్పొరేషన్ గా మార్చి బీసీలకు కావలసినటువంటి కుల వృత్తుల్లో సముచిత న్యాయం పూర్తి స్థాయిలో కూడా ఏ సామాజిక వర్గానికి ఆ కులానికి సంబంధించినటువంటి కుల వృత్తిలో న్యాయం జరుగుతుంది అంటే ఇటు యాదవ్ కమ్యూనిటీ కావచ్చు, వడ్డెర కమ్యూనిటీ కావచ్చు, గౌడ కమ్యూనిటీ, రజక, నాయ బ్రాహ్మణ, కుమ్మరి ఉన్న బీసీ కులాలన్నీ కూడా ఈ రోజు మన కుల వృత్తుల్లో న్యాయం జరగాలని ఒక ఆశయ సాధనంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అలాగే కార్పొరేషన్ చైర్మన్ గా మమ్మల్ని అందరినీ నియమించి మాకు కూడా రాష్ట్ర పార్టీ నుంచి కొంత షెడ్యూల్ ఇస్తూ మేము కూడా నాయకత్వంలో ఒక మంచి అభివృద్ధి చెందాలని ఒక ఆశయంతో పనిచేస్తున్నటువంటి మన యువనేత నారా లోకేష్ గారు. మనం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాస్తవంగా ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీలు కూడా కుల సామాజిక వర్గాల కోసం పనిచేసినట్టు చరిత్రలో లేదు. కానీ మన యువనేత, అందరి అభిమాన నాయకుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి కులానికి కూడా ఒక సాధికారత కమిటీని ఏర్పాటు చేసి ఆ కుల సమస్యలు ఆ కులంలో ఉన్నటువంటి నాయకుల ద్వారా పార్టీ ఆఫీసులో వాటిని స్వీకరించి ఈ యొక్క సామాజిక వర్గాలకు మనం ఏం చేస్తే బాగుంటుంది, అధికారం వచ్చినాక వాళ్ళ కుల వృత్తులు జరుగుతున్న నష్టం, వాళ్ళ కుల వృత్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాళ్ళకి ఇంకా ఏ విధంగా లోన్లు కావాలి, వాళ్ళు ఏ విధంగా మనం అభివృద్ధి పరచాలని మన నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఆయన సిద్ధం చేసినటువంటి ప్రణాళిక కొరకు ఈ రోజు కష్టపడుతున్నటువంటి నాయకుడు మన నారా లోకేష్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారు చూస్తే వారు కూడా సంక్షేమ అభివృద్ధి బాటలో గౌరవ ముఖ్యమంత్రి గారికి అనునిత్యం చేదోడుగా ఉంటూ రాష్ట్ర అభివృద్ధిలో, బీసీ కులాల అభివృద్ధిలో వారి వంతు వారు కష్టపడుతున్నారు. ఇలా కూటమి ప్రభుత్వం బీసీల సంక్షేమం కొరకు నిరంతరం శ్రమిస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.